ముందు కాంట్రాక్టర్స్ తర్వాత ప్రజలది చెప్తున్నాను అధ్యక్ష ఎందుకంటే కాంట్రాక్టర్స్ ఎంత మంది సూసైడ్ మంది కాంట్రాక్టర్స్ ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎందుకు చేసుకున్నారో తెలుసా పనులు చేసిన తర్వాత డబ్బులు ఇవ్వకుండా అప్పులే పాలైపోయి మొత్తం ఎక్కడ బ్యాంకుల్లో నుంచి లోన్స్ కూడా కుట్టకుండా నానా బాధలు పడుతూ అరే ఈ భూమి పైన ఈ జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఉన్నంత కాలము ఈ రాష్ట్రము సర్వనాశనం అయిపోతుందనే ఉద్దేశంతో నలభై మూడు మంది కాంట్రాక్టర్స్ ఆత్మహత్య చేసుకున్నారు అధ్యక్ష నేను కాంట్రాక్టర్ గానే పనిచేస్తున్నాను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థలో నేను పనిచేస్తున్నాను అధ్యక్ష కానీ ఎప్పుడు ఇన్ని రాష్ట్రాల్లో పనులు చేశాను కానీ ఇంత దారుణమైన దుర్మార్గపు రాక్షస ప్రభుత్వం దగ్గర పనిచేయలేదు అధ్యక్ష పని చేసిన తర్వాత జరుగుతున్న తిప్పలు ఏంటో బాధలు ఏంటో తెలిసినాయి అధ్యక్ష అందుకే కాంట్రాక్టర్స్ నలభై మూడు మంది సూసైడ్ చేసుకున్నారు కానీ నాకు కొంత గుండె ధైర్యం ఎక్కువ అందుకే నాకు నేను నేనున్న పరిస్థితిలో అయితే అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి పెట్టిన బాధలతో అయితే పది సార్లు సూసైడ్ చేసుకోవాలి పది సార్లు సూసైడ్ చేసుకోవాలి అధ్యక్ష నాలాంటి వ్యక్తి కానీ సంవత్సరాలు హార్ట్ వచ్చిన వ్యక్తిని నేను నాకు గుండె ధైర్యం ఎక్కువ కాబట్టి అసెంబ్లీకి వచ్చి తమల ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తున్నాను అధ్యక్ష దయచేసి పిలిపించండి జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి పిలిపించవలసిన బాధ్యత మీద ఉంది అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి మేము ఎన్ని పది పన్నెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్ర రాష్ట్రము స్వర్ణ యుగం జరిగింది అధ్యక్ష పద్నాలుగు నుంచి రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు స్వర్ణ యుగం అయితే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాక్షస పరిపాలన జరిగింది అధ్యక్ష రాక్షస పరిపాలనలో ప్రతి ఒక్కరూ సఫరస్ అయ్యారు అధ్యక్ష సరే అధ్యక్ష మీరు టైం ఇవ్వట్లేదు కాబట్టి తగ్గించిస్తున్నారు కాబట్టి అధ్యక్ష టెండర్స్ లో కాంట్రాక్టర్స్ టెండర్స్ లో అధ్యక్ష ఏదైతే రెండు కండిషన్స్ ఉన్నాయి అధ్యక్ష ఒకటి జివో నెంబర్ థర్టీ ఫైవ్ రెండోది జివో నెంబర్ నైన్టీ ఫోర్ అధ్యక్ష జివో థర్టీ ఫైవ్ ఏంటంటే అధ్యక్ష ఎప్పుడైతే రేట్ ఎస్ఎస్ఆర్ రేట్లు ఎస్ఓఆర్ రేటు పెరిగిందో నెక్స్ట్ ఇయర్ కూడా పెరిగితే ఆ డిఫరెన్స్ ఇన్ కాస్ట్ ఫైవ్ పర్సెంట్ తగ్గించి బ్యాలెన్స్ పేమెంట్ ఇస్తారు అధ్యక్ష అట్లాగే జివో థర్టీ ఫైవ్ అయితే జివో థర్టీ ఫైవ్ అయితే అధ్యక్ష మిగిలిన ఐటమ్స్ కి ఏదైతే రేట్లు పెరిగినాయో అంటే టైల్స్ తర్వాత ఇంకా అదర్ మెటీరియల్స్ అది జివో థర్టీ ఫైవ్ కింద మా పేమెంటు కాంట్రాక్టర్స్ కి ఇస్తారు అధ్యక్ష అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే అధ్యక్ష ఈ టెండర్స్ అన్ని కూడా ఏపీ టెట్కోలో రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ఆ ఎస్ఎస్ఆర్ ప్రకారము టెండర్స్ పిలిచారు అధ్యక్ష ఎగ్జాంపుల్ చెప్తున్నాను అధ్యక్ష ఒక స్టీల్ టన్ను అప్పుడు ఎస్టిమేట్ ప్రకారము ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఆరు రూపాయలు అధ్యక్ష తర్వాత వర్క్స్ కంప్లీట్ చేసింది రెండు వేల పద్దెనిమిదిలో అయింది రెండు వేల పంతొమ్మిదికి మెజారిటీ వర్క్స్ అయిపోయినాయి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదికి మెజారిటీ వర్క్స్ అయినప్పుడు అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ లో అధ్యక్ష ఈ డిపార్ట్మెంట్ వారు ఫిక్స్ చేసిన రేటు బోర్డ్ ఆఫ్ చీఫ్ ఇంజనీర్ ఫిక్స్ చేసిన రేటు నలభై నాలుగు వేల రూపాయలు స్టీల్ అధ్యక్ష పెర్ టన్ను అంటే పాతది రెండు ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఆరు ఇప్పుడు పెరిగిపోయింది నలభై నాలుగు వేల అధ్యక్ష అంటే ఆ సంవత్సరంలో చేసిన పనికి ఆ నెలలో చేసిన పనికి అధ్యక్ష ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఆరు రూపాయలు ఎక్స్ట్రా అయిపోయింది కాబట్టి కాంట్రాక్ట్ లో కండిషన్ ఉంది కాబట్టి ఆ డిఫరెన్స్ పే చేయాలి అధ్యక్ష దాన్నే జీవో నెంబర్ నైన్టీ ఫోర్ కింద పే చేయాలి అధ్యక్ష ఇంక్రీజ్ ఎంతో తెలుసు అధ్యక్ష యాభై ఫిఫ్టీ పాయింట్ సిక్స్ ఫైవ్ పర్సెంట్ అధ్యక్ష అట్లాగే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో కూడా నలభై నాలుగు వేలు ఉంది అధ్యక్ష రెండు వేల ఇరవై ఏప్రిల్లో నలభై వేలు ఉంది అధ్యక్ష అంటే తగ్గిపోయింది రేటు తగ్గిన తర్వాత ఎంతైతే తగ్గిందో అది డైరెక్ట్ చేయాలి అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటిలో ఏప్రిల్లో యాభై నాలుగు వేల రూపాయలు అయింది అధ్యక్ష కానీ వచ్చిన పేమెంట్ ఎంత తెలుసు అధ్యక్ష కేవలం ఇరవై తొమ్మిది వేల రూపాయలు రెండు వందల ఆరు ప్రకారమే పేమెంట్ ఇచ్చేవారు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే జీవో నైన్టీ ఫోర్ అప్లై చేయలేదు తర్వాత దాని డిఫరెన్స్ అంటే యాభై నాలుగు వేల రూపాయలతోటి డబ్బు కొని స్టీల్ కొని మన బిల్డింగ్లు కడితే పెరటానికి లాస్ అయిపోయింది ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఏడు వందల తొంభై నాలుగు రూపాయల అధ్యక్ష పర్సెంటేజ్ ఇబ్బందులకి గురైనప్పటికీ కూడా కాంట్రాక్టర్స్ పనిచేయడం జరిగింది అధ్యక్ష పేమెంట్లు ఇవ్వనప్పటికీ కూడా అప్పుడు స్టీల్ రేటు అరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెట్టి స్టీల్ కొని మనం బిల్డింగ్లు కడితే వచ్చిన పేమెంట్ ఎంతో తెలుసు అధ్యక్ష ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఆరు రూపాయలు ఏదైతే ఉన్నాయో ఆ రేట్ల ప్రకారమే అంటే ముప్పై ఐదు వేల రూపాయలు పెర్ టన్ కి లాస్ అధ్యక్ష ఇంత లాస్ భరిస్తూ కూడా కాంట్రాక్టర్స్ పనిచేయటం జరిగింది అధ్యక్ష మేమే మేమే సత్యనారాయణపురము అనకాపల్లి రాతిచెరువు అగనంపూడిలో బిల్డింగ్లు కట్టి అందరికీ కూడా రెండు సంవత్సరాల క్రితమే బిల్డింగ్స్ కట్టిన తర్వాత రెండు సంవత్సరాల క్రితమే బెనిఫిషరీస్ కి కూడా హ్యాండ్ ఓవర్ చేసేస్తే కనీసము ఈ డబ్బులన్నా వస్తాయనే ఉద్దేశంతో బ్యాంకుల్ని బతిమాలి కోట్లాది రూపాయలు యాభై కోట్లు ఒక బ్యాంక్ ఇంకో బ్యాంక్ ముప్పై కోట్లు మొత్తం మీద నూట ఇరవై కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి ఇక్కడ ఇక్కడేమో బిల్డింగ్స్ కంప్లీట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పేమెంట్లు ఇవ్వడు అధ్యక్ష నా ఒక్కడికే రావాల్సింది ఎనభై నాలుగు కోట్ల అరవై ఐదు లక్షలు ఉంది ఇదేదో ఇవాళ పెట్టింది కాదు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా నలభై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వకుండా ఆప్ చేస్తాడు ఎందుకో తెలుసా అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి మాట్లాడిన వ్యక్తి నేను అని చెప్పి సగర్వంగా తెలియజేసుకున్నాను అధ్యక్ష ఎక్కడైతే అన్యాయం జరిగితే అన్యాయాన్ని ఎదిరించే దాంట్లో నేను కూడా భాగస్వామి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి ఇక్కడ రాకుండా చేయటానికి అని చెప్పి మీకు కూడా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష నా గురించి సెల్ఫ్ గురించి కాదు కాంట్రాక్టర్స్ ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాడో తెలియజేయాలని కాబట్టి నేను ఈ విషయం మీకు చెప్తున్నాను లేకపోతే నాకేదో కిరీటం కావాలని కాదు అధ్యక్ష అధ్యక్ష ఎంతో మంది కాంట్రాక్టర్స్ ఎంతో మంది కాంట్రాక్టర్స్ పేమెంట్ లేక ఇబ్బందులకి గురై నానా బాధలు పడుతూ ఉంటే అధికార యంత్రాంగం కూడా ఏదైతే జివో నెంబర్ నైన్టీ ఫోర్ థర్టీ ఫైవ్ కాంట్రాక్ట్ లో క్లాజెస్ పెట్టారు కాంట్రాక్ట్ లో క్లాజెస్ పెట్టిన ఇంప్లిమెంట్ చేస్తారు అనే భావన తోటి కాంట్రాక్టర్స్ టెండర్స్ కోర్ట్ చేశారు అందులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారాయణ గారు మంత్రివర్యులుగా ఉన్నప్పుడు టెండర్స్ లో పెట్టిన కాంట్రాక్ట్ లో పెట్టిన క్లాజెస్ ని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా చేసిన పనిది కేవలం దుర్మార్గపు ప్రభుత్వము పాత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి మీకు తెలియజేసుకున్నాను అధ్యక్ష అధ్యక్ష ఇంతవరకు ఇప్పుడు ఇంతవరకు కంప్లీట్ అయిన బిల్డింగ్స్ ఈ రోజుకి యాభై ఏడు వేల నలభై ఇల్లు అధ్యక్ష అంటే ఏదైతే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షల ఇళ్ళకి అని అనుకుంటే ఈ రోజు కేవలం యాభై ఏడు వేల నలభై ఇళ్ళు మాత్రమే కంప్లీట్ అయ్యి ఫుల్ ఫ్లెడ్గా అయింది అధ్యక్ష ఈ యాభై ఏడు వేలు నేను ఇందాక చెప్పింది సత్యనారాయణపురము అదుగా అనకాపల్లిలో ఉంది అధ్యక్ష రాతి చెరువు అగ్నంపూరి కూడా కంప్లీట్ గా బెనిఫిషరీస్ కూడా దిగిపోయి రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా పేమెంట్లు రాకుండా రాకుండా ఏడుస్తున్న మనుషుల్లో మేము ఒక అధ్యక్ష అధ్యక్ష ఇంకా బ్యాలెన్స్ బ్యాలెన్స్ కంప్లీట్ చేయవలసినవి చాలా ఉన్నాయి ఎప్పటికి కంప్లీట్ చేస్తారో ఏమిటో అనేది మీ మీ ద్వారా నేను గౌరవ మంత్రి వర్యులను అడుగుతున్నాం అధ్యక్ష అట్లాగే కాంట్రాక్టర్స్ కూడా ఎవరైతే ముందుగా పనులు చేస్తారో ఇమ్మీడియట్ గా పనులకి పనులకి పేమెంట్స్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇది ఒక్కడే కాకుండా అధ్యక్ష ఏదైతే ఏదైతే లబ్ధిదారులు అధ్యక్ష లబ్ధిదారులు ఎంత దారుణం అంటే తెలుసు అధ్యక్ష ఈ జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగనన్న నగర్ వైఎస్ఆర్ ఆశీస్సులతో వైఎస్ఆర్ ఆశీస్సులతో అన్ని సదుపాయాలతో జగనన్న ఇస్తున్న పక్కా ఇల్లు ఏపీ టి అధ్యక్ష పక్కా ఇల్లు ఎక్కడ ఇచ్చారు అధ్యక్ష ఇది అగ్రిమెంట్ అధ్యక్ష అధ్యక్ష అగ్రిమెంట్ అందరూ చూడండి అగ్రిమెంట్ ఈ అగ్రిమెంట్ లో ట్రై జంక్షన్ ఎవరికి రాట్ చేశారు నల్లి పద్మ ఇటువంటి అన్ని కొన్ని వేలు ఉన్నాయి నా దగ్గర నల్లి పద్మ సర్వే నెంబర్ ఫిఫ్టీ బై త్రీ ఫిఫ్టీ బై పీ గ్రామం ట్రై జంక్షన్ మండలం గాజువాక పాపము ఇల్లు వచ్చేసింది ఇల్లు వచ్చేసింది అని అనుకున్నారు అవి అక్కడ ఇల్లు చూస్తే ఇల్లు లేవు అధ్యక్ష లేదు లేదు ఫౌండేషన్ కూడా అయిన వెంటనే ఆగిపోయింది అధ్యక్ష డబ్బులు యువత ఇల్లు లేకుండా అగ్రిమెంట్ ఇచ్చి వీళ్ళకి బ్యాంకు ద్వారా లోన్ మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు లోన్ శాంక్షన్ చేయించుకుని ఆ లోన్ కూడా డైవర్ట్ చేసిన దిక్కుమాలిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధ్యక్ష లోన్ కూడా డైవర్ట్ చేసేసి ఆ ని కూడా మళ్ళీ వేరే చోటుకి వేరే పనుడికి వాయి అధ్యక్ష వాళ్ళకి ఏమొస్తున్నాయంటే నోటీసు అధ్యక్ష ఒక పక్కన పేద ప్రజలు ఎంతో కష్టంతో కట్టిన తర్వాత బ్యాంకుల నుంచి బ్యాంకుల నుంచి అధ్యక్ష వీళ్ళకి మూడు లక్షల ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయలు బ్యాంకు లోన్ శాంక్షన్ చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్లి ఇల్లు చూస్తే ఇల్లు లేదు మళ్ళీ బ్యాంకు ద్వారా వీళ్ళకి ఇచ్చిన నోటీసులు నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తోటి వడ్డీ ఎప్పుడు శాంక్షన్ తెలుసు అధ్యక్ష వీళ్ళకి ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై రెండు అప్పుడు లోన్ తీసుకుని శాంక్షన్ చేసి ఈ శాంక్షన్ డబ్బులు వారీసి పాపం వీళ్ళేమో మళ్ళీ నెల వచ్చేటప్పటికి నెల వచ్చేటప్పటికి డబ్బులు కడుతూ వీళ్ళకి వచ్చిన నోటీస్ అధ్యక్ష పదమూడు వేల ఏడు వందల తొంభై రూపాయలు మీరు కట్టకపోతే ఈఎంఐ మీకు ఇల్లు ఆక్షన్ చేసేస్తాము లేకపోతే ఉన్న ప్రాపర్టీస్ పట్టుకుపోతామని చెప్పి ఇల్లు ఆక్షన్ చేయడానికి ఇల్లు లేదు అక్కడ వీళ్ళ మీద విపరీతమైన ఫోన్ కాల్స్ మనుషులు ఇంటికి వచ్చి వసూలు చేసే పనులు చేస్తా ఉంటే వాళ్ళు మా దగ్గరికి వస్తున్నారు అధ్యక్ష అట్లాగే ఇది ఒక్కళ్ళ ఒక్కడ బాధే కాదు అధ్యక్ష అత్యంత దారుణమైన వేదన ఇది కాకుండా చంద్రబాబు నాయుడు గారి సమయంలో అధ్యక్ష విశాఖపట్నంలో కమిషనర్ కి డబ్బులు కట్టి లక్ష రూపాయలు డబ్బులు కట్టిన తర్వాత ఓపెన్ గా ట్రాన్స్పరెంట్ గా అలాట్మెంట్ లెటర్స్ అధ్యక్ష ఇది జీవీఎంసి మున్సిపల్ కమిషనర్ మహా విశాఖపట్నం ఎం హరినారాయణ గారు ఐఏఎస్ ఆనాడు ఉన్న ప్రభుత్వంలో ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పద్దెనిమిదిలో అలాట్మెంట్ లెటర్ అధ్యక్ష ఈ అలాట్మెంట్ లెటర్స్ అన్ని ప్రభుత్వం మారిన తర్వాత అయ్యా మాకు అలాట్మెంట్ అయ్యింది మాకు ఇల్లు ఎక్కడిస్తారు ఏమిటంటే ఏమన్నారు తెలుసు అధ్యక్ష వెళ్ళి మీరు చంద్రబాబు నాయుడు గారిని అడగండి మేము కాదు కదా ఈ అలాట్మెంట్ ఇస్తా ఇది నాలుగు తీసుకోవడానికి కూడా పనికి రాదు అని చెప్పిన ప్రభుత్వం అధ్యక్ష ప్రభుత్వం నారాయణ గారిని అడగండి లేకపోతే ఎవరైతే మీ ఎమ్మెల్యే ఇచ్చారు కదా అంటే నన్ను మీరు వెళ్ళి ఆయన్ని అడగండి మీ మాకేం సంబంధం లేదు మాకు నుంచి వచ్చిన అధికారం ఏంటంటే ఇప్పుడు ఉత్తర్వులు ఇప్పుడు యాజ్ ఇట్ ఈస్ కొత్త కొత్తగా మేము ఇవ్వాలి అంతేగాని మీకు పని చేయదని చెప్పి డబ్బులు కట్టించుకుని సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకి ఇల్లు లేనటువంటి పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష ఇంత దారుణంగా దుర్మార్గంగా ఇవన్నీ అగ్రిమెంట్లు అధ్యక్ష ఇవన్నీ అగ్రిమెంట్లు అందరూ చూడండి అగ్రిమెంట్లు ఏమీ లేకుండా అగ్రిమెంట్లు చేసి మోసపూరితమైన ప్రభుత్వాన్ని ఎక్కడా కూడా మనం చూడలేము అధ్యక్ష అధ్యక్ష తర్వాత ఈ ఫైవ్ ఇయర్స్ లో కూడా మొత్తం ఇల్లు నిర్మాణ రంగం అంతా నాశనం అయిపోయింది తర్వాత ఎక్కడ కూడా టెండర్స్ వేసేదానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఏర్పడింది అందుకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అంటే పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు జివో ఆర్టీ త్రీ ఫార్టీ టూ దాని ప్రకారము అంతకు ముందు ఉన్న కాంట్రాక్టర్స్ ఎవరైతే ఇల్లు నిర్మాణంలో ఉన్నారో ఆ కాంట్రాక్టర్స్ కి ఈ ఫైవ్ ఇయర్స్ బ్లాక్ పీరియడ్ ఉంటుంది అధ్యక్ష దాన్ని టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా కన్సిడర్ చేయొచ్చు మూడు అని చెప్పి ఓన్లీ రోడ్స్ వరకు ఇచ్చారు అధ్యక్ష ఇది మంత్రి వర్యుల్ని పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కాంట్రాక్టర్స్ ది ఇళ్ళకి కూడా ఇళ్ల నిర్మాణానికి కూడా ఇవ్వాల్సిందిగా తమ ద్వారా నేను కోరుతూ పేమెంట్స్ థర్టీ ఫైవ్ జీవో నెంబర్ థర్టీ ఫైవ్ జీవో నెంబర్ నైన్టీ ఫోర్ తప్పనిసరిగా ఎక్స్టెండెడ్ పీరియడ్ కి కూడా ప్రభుత్వం తప్పు కాబట్టి ఎక్స్టెండెడ్ పీరియడ్ కూడా పేమెంట్స్ ఇచ్చి ఆదుకోవలసిందిగా మిమ్మల్ని మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాం అధ్యక్ష సమయం ఎక్కువ లేదు సభ్యులు చాలా మంది ఉన్నారు కాబట్టి అందరూ విష్ణుకుమార్ రాజుగారి లాగా గొడవ చేయకుండా సభ్యుల సమస్యలను ఆలోచించి అందరికీ మాట్లాడాలని ఉంటుంది కాబట్టి వారి వారి ప్రజలు కూడా ఏం మాట్లాడారు చూస్తారు కాబట్టి కొంచెం సమయం మనం పాటించి ఒక నాలుగు నిమిషాలకు పరిమితం అయితే అందరినీ కవర్ చేసే అవకాశం ఉంటుంది ఇప్పుడు జీవి ఆంజనేయులు గారు వెన్నుకుందా